Vishwaksen నటించిన లేటెస్ట్ మూవీ laila. రామ్ నారాయణ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాని షైన్ స్క్రీన్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించారు. ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటించింది. ఫిబ్రవరి పద్నాలుగున అంటే నిన్న వ్యాలంటైన్స్ డే కానుక రిలీజ్ అయింది ఈ మూవీ. విశ్వక్సేన్ లేడీ గెటప్ వేయడం, అతని స్టైల్లో డైలాగులతో సినిమాని బాగానే ప్రమోట్ చేశారు. చిరంజీవి వంటి స్టార్ హీరో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు. సినిమాని బాగా ప్రమోట్ చేయడం జరిగింది. అయితే వీటన్నిటికంటే ఎక్కువగా చర్చించుకుంది మాత్రం thirty years industry Prithvi controversy comments. దీని గురించి ఎక్కువగా చర్చ జరిగింది. పృథ్వీ చేసిన పొలిటికల్ కామెంట్లతో ఈ సినిమాకి చాలా పెద్ద దెబ్బ తగిలింది. సినిమా యూనిట్ విశ్వక్సేన్ క్షమాపణలు చెప్పినా బాయ్కాట్ laila అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ ఆగలేదు. విడుదల రోజు డిజాస్టర్ అంటూ ట్రెండ్ చేశారు వైసీపీ అభిమానులు. వైసీపీ జోలికి వస్తే ఇక ఇంతే, రాజకీయాలకు సినిమాలకు లింక్ కలిపితే ఇలాంటి ఫలితాలే వస్తాయంటూ వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ చేస్తూ ఉన్నారు. రెండో రోజు నుంచి తొలి రోజు ఓపెనింగ్స్ చాలా నిరాశపరిచాయి. ఫస్ట్ డే కలెక్షన్స్ గమనిస్తే laila చిత్రానికి ఏడున్నర కోట్ల థియేటికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే ఎనిమిది కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉందంటున్నారు అనలిస్టులు. అయితే మొదటి రోజు కేవలం కోటి ముప్పై లక్షల మేర కలెక్షన్స్ వచ్చినట్టు అనలిస్టులు భావిస్తున్నారు. రెండో రోజు పదిహేను నుంచి ఇరవై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది కొన్ని చోట్ల. మాస్ ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. ఇక నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయడంతో చాలా వరకు దారుణమైన బుకింగ్సే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సినిమాకి రెండో రోజు కోటి లేదా ఎనభై లక్షల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. మొత్తానికి పృథ్వీ చేసిన కామెంట్స్ అయితే విశ్వక్సేన్ సినిమాకు చాలా వరకు మైనస్ అయ్యాయి. ఇప్పటికీ చాలా వీడియోలు థియేటర్ ఖాళీ ఉందనే విధంగా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. ఇక laila స్టోరీ చూసినట్లయితే హైదరాబాద్ పాత బస్తీలో సోను మోడల్ విశ్వక్సేన్ ఒక makeup artist. Sita beauty parlour అంటే ఓల్డ్ సిటీ మొత్తం మీద సూపర్ ఫేమస్. అలాంటి సోను ఒకరోజు తన దగ్గరికి వచ్చే కస్టమర్ బాధపడడం చూసి ఆమెకు ఆర్థిక సహాయం చేస్తాడు. ఆమె బిజినెస్కి తన ఫోటో వాడుకోమని సలహా ఇస్తాడు. మరోపక్క ఆ ప్రాంతంలో మేకల బిజినెస్ చేసే రుస్తుం అభిమన్యు సింగ్కి పెళ్ళవ్వదు. సరైన అమ్మాయి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అదే సమయంలో సోను మోడల్ మేకప్ చేసిన అమ్మాయి కామాక్షిని చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడి భయపెట్టి బెదిరించి పెళ్లి చేసుకుంటాడు. శోభనం జరిగిన తెల్లవారి రుస్తుంకి షాకింగ్ విషయం తెలుస్తుంది. దానికి తోడు రుస్తుం పెళ్లిలో వాడిన వంట నూనె ఫుడ్ పాయిజన్ అయ్యి ఎమ్మెల్యే సహా చాలామంది ఆసుపత్రికి వెళ్తారు. సోను పేరుతో ప్రమోట్ చేస్తున్న వంట నూనె కావడంతో సోను కోసం పోలీసులు గాలింపు మొదలు పెడతారు. దీంతో సోను మోడల్ లేడీ గెటప్లోకి మారి laila అవతారం ఎత్తుతాడు. రుస్తుంకి తెలిసిన షాకింగ్ విషయం ఏంటి? అసలు laila అవతారం ఎత్తిన సోను మోడల్ ఏం చేశాడు? తనకు సంబంధం లేకుండా ఇరుక్కున్న కల్తీ నూనె కేసు నుంచి సోను ఎలా బయటపడ్డాడు? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే.